అంటే ఎదుటోనికి నీతులు చెప్పే రౌడీ రాకేష్ స్వామి మరి పేరులో ఉంటే కూడా కొంచెం వేరే నెగిటివ్ అవుతుంది అన్న లోకజ్ఞానం లేదనుకోవచ్చా?
హ్మ్.
లేదంటే సమాజంతో నాకేం హక్కు, నేనే దేవుణ్ణి అని ఫీల్ అవుతున్నాడు అనుకోవచ్చా?
నేనే దేవుడిని అని పెట్టుకుంటే పేరు రౌడీ రాకేష్ అని పెట్టుకోకపోదు సార్. ఇక్కడ రౌడీ దేవుడు అని ఎవరు పెట్టుకోరు.
రౌడీ దేవుడు అని పెడుతుంటారా?
కాకపోతే ఏందంటే, మనం పేరుతోని కాదు, మనిషి చేసే పనిని బట్టి ఉంటది అనే ఒక మైండ్ సెట్‌తో నేను పెట్టుకున్నా అక్కడ.
ఓకే. అంటే ఇంత థింకింగ్ ఆలోచన కావచ్చు అందరికీ రాదు కదా. మనిషి పేరును బట్టి, మనిషి మాట్లాడే విధానాన్ని బట్టి కూడా కొంతమంది థింక్ చేస్తారు మెంటాలిటీ ఏందనేది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఆ రౌడీ రాకేష్ అనేది పెట్టుకోవడం వల్ల మీ కిరీటం ఏమన్నా కిందున్న కిరీటం మీ నెత్తి మీద పెట్టారా, లేదంటే అది తీసేస్తే మీ కిరీటం ఏమైనా కింద పడుతుందా?
హ్మ్.
మరి వేరే పెట్టుకోవచ్చు కదా, రాకేష్ స్వామి, రాకేష్ స్వామికి ఇంకో ట్యాగు.
ఇప్పుడు హ్మ్. వద్దు సార్. లేదు. నాకు ఈ రాకేష్ స్వామి, ఇవి అవి అనేది గిట్లా నాకు వద్దు. ఉన్నదేంది మనకు మన చేసే పనిని బట్టి మనకు పేరొస్తది. ఆ వచ్చే పేరు ఎట్లనైనా వస్తది. కానీ మనకొకటి పేరు సృష్టించుకుంటాం గదా! ఆ పేరనేదే ఈ ప్రజలల్ల నడవాలి. ఈ పేరనేదే నడుస్తేనే మనకనేది విలువ పెరుగుతది.
ఓకే
మనం దేనికైనా సెపరేట్‌గా పెట్టుకొని సెపరేట్‌గా చేయాలి గానీ, ఒకరు పెట్టుకున్న పేరుతోని మనం ఏలడం, రాజ్యం ఏలడం నాకు కరెక్ట్ కాదనిపిస్తది. అందుకు నాకు నచ్చింది నేను పెట్టుకున్నా. దానివల్ల ప్రాబ్లమ్ అవుతుంది వీళ్ళకు అనంటే దాని గురించి మాట్లాడతా.
ఓకే. ఒక మా ఇక్కడ రౌడీ రాకేష్ గారు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సరా, లేదంటే 10 మందికి మంచి చూపించే ఒక శక్తి, శివశక్తి అనుకోవచ్చా?
అట్లా. హ్మ్. ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే ఇన్‌స్టా‌ల రీల్స్ పెట్టి, దీని గురించి ఒక కంటెంట్ గురించి గొప్పగా చూపిచ్చి, దానివల్ల పైసలొస్తాయి అనేటోళ్ళు ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్. వాళ్ళనేది కంటెంట్ క్రియేట్ చేసి దాని నుంచి ఇన్‌స్టాలో ప్రమోషన్‌లతోని లేకుంటే వీడియోలు పెట్టి మనీ అనేది సంపాదించుకుంటారు. నేను అట్లా కాదు. ప్రజలకనేది మనం చేసే పనిని చూపించాలి. చూపించాలంటే ఈ జనరేషన్ ఏం నడుస్తుంది? సామి, బాబా, గురువు అని పెట్టుకుంటే చూడరు. ఒక యూత్‌కి కన్వీనియంట్‌గా ఉండి, ఈ యూత్‌లో ఇట్లుంటాడు. అరే! యూత్‌లలో కూడా ఇట్లా నడుస్తున్నదా? అనేది మన కల్చర్ గురించి మనం చూపించాలి. మన కల్చర్ గురించి మనం చూపియాలంటే గొప్పగా చేసి చూపియాలనే ఉద్దేశంతోని ప్రజలందరికీ ఇప్పుడు ఎట్లుంటదంటే లవ్లీ అని, లేకపోతే స్టైల్ అని, రైడర్ అని అట్లా పెట్టుకుంటే చాలా వరకు వీళ్ళని చూడడానికి ఉంటదన్నమాట.
ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కి రౌడీ బాయ్ ఇట్లా లేవా స్వామి?
అట్లున్నాయి. అట్లుంటే వాళ్ళని ఏం
మరి వాళ్ళకి మీకు ఏం డిఫరెన్స్ ఉంది ఈడ?
నేను పేరుతోని సంబంధం లేదు. మనం చేసే కంటెంట్‌తోని సంబంధం అన్నట్టు నేను చూపిస్తున్నా. జనరేషన్ తగ్గట్టు నేనున్నా కాబట్టి నాకు కూడా కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి. నాకు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి నాకు నచ్చింది నేను పెట్టుకున్నా అక్కడ.
ఓకే, సరే, ఓకే. ఇప్పుడు తీసేద్దాం అనుకుంటున్నారా అది? దానివల్ల మీకు చాలా నెగిటివ్ అవుతుందని అనుకుంటున్నా.
నేను పేరుతోని ఏం చేస్తలేను స్వామి. పేరు పెట్టుకొని నేను రౌడీయిజం చేస్తలేను. పేరు పెట్టుకొని ఎవరి మీద దౌర్జన్యం చేస్తలేను.
ఓకే.
ఆ పేరనేది పేరు వరకే. అంతే.
అసలు రౌడీ రాకేష్ అంటే ఏంటి అసలు? ఏంటి మీన్స్? నేను నేమ్ గురించి అన్నట్లు, అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
హ్మ్. నా బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదు స్వామి. అప్పటినుంచి అదే మాట చెప్తున్నా. ఇప్పటి నుంచి అదే చెప్తున్నా. రౌడీ రాకేష్ అంటే సింపుల్. ఏం లేదాయన. కానీ ఆయన ఒక సనాతన ధర్మం గురించి, ఇంకా ఈ యొక్క కల్చర్ గురించి చెప్పడం, ఈ యొక్క కల్చర్ గురించి ముందుకు తీసుకొచ్చి చూపియడం ప్రజలలో గిట్లా, మన యొక్క అమ్మవారి గురించి చెప్పడం అనేది చేస్తున్నా నేను. అది.
ఓకే, నేను అదే అడగట్లేదు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మీ మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు, మీ అమ్మ నాన్న అంటే అన్నా చెల్లెళ్ళు కావచ్చు ఎంతమంది, ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
ఆ! అదే. అదే. బ్యాక్‌గ్రౌండ్ కొంచెం కరెక్ట్. హ్మ్. హ్మ్.
rowdy rakesh అనే ఒక పేరుని రెండు రాష్ట్రాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మీ పేరు అనేది కొంతమంది గుర్తుపడతారు, నేను రెస్పెక్ట్ చేస్తాను దాన్ని.
హ్మ్. హ్మ్.
కానీ rowdy rakesh స్వామి చేసే కొన్ని పనులు నేను యాక్సెప్ట్ చేయను. అది కూడా ఎందుకనేది నేను చెప్తాను ముందు ముందు.
హ్మ్.
అసలు ఎక్కడి నుంచి వచ్చిండు,
హ్మ్.
మీ పేరు ఫస్ట్ ఏంటి, మీ మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు, మీ ఎంతమంది మీకు అక్క చెల్లెళ్ళు, ఇది ఒకసారి నాకు క్లారిటీ.
హ్మ్. హ్మ్.
ఎవరికి తెలియదు ఇది.
ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ ఇట్లా వద్దులే స్వామి.
వద్దు, okay, నో ఇష్యూ, నా అవసరం కూడా లేదు.
family background అనేది చాలు.
బట్ నేను అడిగిన అన్ని ఇంటర్వ్యూలలో అడిగినట్టు. ఓకే, rowdy rakesh గారు శివశక్త చేతబడులు చేసే మంత్రగాడు.
మంత్రగాని ఎందుకైతే స్వామి? మంత్రగాడని మీరు సృష్టించుకుంటున్నారు. సమాజం సృష్టించుకుంటున్నది. నేను ఒక దేవుని కార్యం చేయనీకి వచ్చిన, దేవుని కార్యం చేస్తున్నా. ఒక మనిషి వచ్చిండంటే భూమి మీదకి ఒక కార్యం చేయనీకి. ఆ కార్యం చేయడానికి వచ్చిన నేను. మంత్రగాని అనే పేరు ముద్రలు మీరేస్తున్నారు. ఈ మంత్రాలు, తంత్రాలు అనేవి ఉండవు అనేది నేను చెప్తున్నా ప్రతి ఒక్కరికి కూడా. ఈ మంత్రాలతోని ప్రతి ఒక్క మనిషి కూడా బాధపడుతున్నారు. ఇట్లాంటి బాధలు పడొద్దు. ఇట్లాంటి ఇష్యూ వల్ల ఇట్లా ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నారు. ఈ పడొద్దు అని చెప్పేసి నేను చూపించడానికి వచ్చినా కానీ నేను ఎట్లా మంత్రగాని అవుతా సార్? మంత్రగాడు అని చెప్పేసి నన్ను చాలా మంది అంటున్నారు కానీ అది కాదు.
ఓకే ఓకే స్వామి, ఒకటి నా స్టూడియోలో మీకు శక్తి ఉంటే మీకు శక్తితో చేసిరా, ఒకనొక స్టూడియోలో ఒకటి చేశారు, అది ఎందుకు చేశారు అనేది నాకు క్లారిటీ లేదు.
హ్మ్.
అంటే ఎట్లా అంటే రాకేష్, rowdy rakesh గారు అంటే ఒక కెమెరామెన్లకు అంటే ఇది ఎందుకంటే సమాజానికి మనము నీకేమొస్తుంది ఏం రాదనేది సెకండరీ, కానీ ఒక మీడియా ముందుకు వచ్చి ఒక బండారిలో చేయి పెట్టేసి అది తీయగుందని చెప్పడం కావచ్చు, లేదంటే మీద చేయమని చూస్తానే విధానం కావచ్చు, దీన్ని రౌడీ రాకేష్కి లింక్ అయ్యే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రౌడీ అంటే నువ్వు రౌడీ లాగా బిహేవియర్ చేసినట్టే ఉంది అక్కడ తప్ప ఒక శివశక్తి లాగా లేదు అక్కడ.
హ్మ్.
దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు సమాజంలో ఏం నడుస్తున్నది స్వామి? ప్రతి ఒక్క మనిషి ఎదుగుతుంటే తొక్కేటోళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్క మనిషిని డైరెక్ట్ చేయలేక వాళ్ళకి తెలిసిన విద్యలల్లా, తెలిసిన పనులల్లా ఊర్లలో ఉండేటోళ్ళు ఇట్లా చేస్తుంటారు కదా! అట్లాంటి వల్ల ఒక మనిషి అనేది డౌన్ అవుతున్నారు. సమాజానికి ఏం చూపియాలంటే మనము ఈ యొక్క నేను ఆ వీడియోలో కూడా నేను క్లారిటీగా చెప్పిన, ఇట్లాంటి మ్యాజిక్ నేను కూడా చేస్తా. మ్యాజిక్లు అనేవి కావు, కావాల్సింది లాజిక్లు కావాలనేది నేను చెప్పిన, అక్కడ క్లియర్గా మెన్షన్ చేసిన. ఇది ఏమవుతున్నదంటే సొసైటీ ఇట్లా ఈ ఎక్కడైతే ఈ చెడు చేసేటోళ్ళు ఉన్నారో ఆ చెడు అనేది పట్టుకుంటున్నారు. కాబట్టి కాన్సెప్ట్ ఏంటంటే మనం ఈ చెడు అనేది చూపించి ఇట్లాంటివి అవుతుంటాయి, ఇట్లాంటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఇట్లాంటివి అవుతున్నప్పుడు మనం జాగ్రత్త ఉండి మన పని ఏంది మనం చేసుకోవాలి. మనం దీని గురించి అయినప్పుడు ఎఫెక్ట్ అయినప్పుడు కొందరికి ఉన్నట్టుండి చేయి పడిపోవడం, ఉన్నట్టుండి పక్షవాత రావడం, ఉన్నట్టుండి ఇవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. అవి దీంట్లో వల్ల అవుతాయి అనేది నేను ఆడ చెప్పిన. అది మిస్ అయి ఉండొచ్చు మేబీ, లేకుంటే అది ఎక్కడనో కావచ్చు అది. కానీ నేను అనేది ఇట్లా సమాజానికి చూపించింది.
మిస్కమ్యూనికేషన్ అయింది అనుకుంటున్నారా?
ఇక అది ఎట్లా అయిందో ఏమైందో
జెన్యున్ చెప్పాలంటే నాకేమనిపించింది అంటే మరి ఇలా నా స్టూడియోకి వస్తున్నాడుగా, మరి ఆయన మంత్రాలు ఏందో చూద్దామనే కూర్చోబెట్టిన. జెన్యున్గా చెప్తున్నా, ఎందుకంటే బయట కూడా మీ గురించి చాలా బ్యాడ్గా పోర్ట్రేషన్ అవుతుంది. నేను ఒకటి ఒకటి స్వామి, ఒకటి నేను నాది ఎట్లా ఉంటదంటే నేను ఎవరిని తక్కువ అంచనా వేయను.
స్వామి, భగవంతుని ప్రతి
కాకపోతే కొన్ని ఛానళ్ళల్లో మీ శివశక్తులే కొన్ని మాటలు మాట్లాడాల్సి వస్తుంది. అట్లని ఇప్పుడు నేను రౌడీ రాకేష్ తోపని కూడా నేను అనా. నా దృష్టిలో అందరి శివశక్తులు ఎట్లనో మీరంతే, కాకపోతే వాళ్ళు తక్కువ ఫేమ్లో ఉన్నారు, మీ ఫేమ్లో ఉన్నారు.
అది.
మేబీ.